కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రజలంతా ముక్తకంఠంతో కొనియాడుతున్నారని గుంటూరు జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అన్నారు. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. Chandrababu Naidu vision రెండు వేల నలభై ఏడు సాధన కోసం కృషి చేస్తున్నారని చెప్పారు.
గింజపల్లి వెంకటేశ్వరరావు కనుక్కోండి సార్. ఓంకార్ గారు ఓకేనా?
సైడ్ సైడ్ గుండె
మా నాగేశ్వరరావు చూడు పెట్టండి.
తిప్పు తిప్పు.
ఓకే, మా సహకారాన్ని కోరుతూ మీ అందరి కుటుంబాల్లో బిలేటెడ్ దీపావళి శుభాకాంక్షలు. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రజలందరూ ముక్త కంఠంతో మాట్లాడుతున్నది, ఇది మా మంచి ప్రభుత్వం. మా మంచి ప్రభుత్వంలో కుటుంబ సంక్షేమంతో పాటు గ్రామాల మౌలిక వసతులు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి, తెలుగు ప్రజల కీర్తి కెరటాల్ని ప్రపంచంలో చాటుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ మా మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మేము ధన్యులం. ప్రభుత్వం ఈరోజు చేసే కార్యక్రమాలు ఒక్కసారి చూస్తే కుటుంబ సంక్షేమం కోసం సూపర్ సిక్స్ అదేవిధంగా super జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ ఈ కార్యక్రమాల ద్వారా ప్రతి కుటుంబానికి పెద్దలు, కుటుంబ యజమాని, పిల్లలు, మహిళలు, అన్ని వర్గాల వారికి అన్ని వర్గాల వారికి ప్రయోజనం ఇచ్చేటటువంటి సూపర్ సిక్స్ పథకాలు, అదేవిధంగా super జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ వీటి ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి కనీసం లక్ష రూపాయలు ఆదాయాన్ని సమకూర్చేటటువంటి సంక్షేమ కార్యక్రమం. అదేవిధంగా అభివృద్ధిని చూసినట్లయితే గ్రామాల్లో కావలసినటువంటి రోడ్లు, డ్రైనేజీలు, మంచినీరు, ఎలక్ట్రిసిటీ వీటన్నింటిని కూడా ఎక్కడ కూడా కొరత లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం. ఇక రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మా యువనేత నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళి పెట్టుబడులను ఆకర్షిస్తూ రేపు నెలలో జరగబోయేటటువంటి వైజాగ్లో జరగబోయేటటువంటి పెట్టుబడుల సమావేశంలో భారీ స్థాయిలో ఈ రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించి పరిశ్రమలను స్థాపించి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం అన్నటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. తద్వారా ఈరోజు ప్రజలందరూ ముక్త కంఠంతో ఇది మా మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో దౌర్జన్యాలు ఉండవు, ఈ ప్రభుత్వంలో ప్రజల ఆస్తులు దోపిడీ ఉండదు, ఈ ప్రజ ఈ ప్రభుత్వంలో law and order law and order బాగా ఉంటుంది, పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రైతులను ఆదుకోవడానికి మూడు వందల అరవై డిగ్రీల్లో రైతు కుటుంబాలను ఆదుకోవడానికి మూడు వందల అరవై డిగ్రీల్లో అన్ని కార్యక్రమాలు కూడా పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ ఇరవై వేలు, మరి అదేవిధంగా ఆ పంట పండించినటువంటి పంట కొనుగోలు విషయంలో, ధరలు పడిపోతే మద్దతు ధరలు ప్రకటించే విషయంలో, మరి అదేవిధంగా ఇత్తనాలు ఎరువులు సకాలంలో అందించే విషయంలో రైతును మూడు వందల అరవై డిగ్రీల్లో ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువులకు తల్లికి వందనం పథకంలో పదహైదు వేల రూపాయల చొప్పున ఇచ్చే పథకాలు, మూడు సిలిండర్లు ఉచితం, ఆర్టీసీ ప్రయాణం ఉచితం, మరి అదేవిధంగా కరెంటు ఛార్జీలు గత ప్రభుత్వంలో పెంచితే ఈ ప్రభుత్వంలో తగ్గుదల, అప్పుడు ట్రూ అప్ అన్నారు, ఇప్పుడు ట్రూ డౌన్ అంటున్నాం. కాబట్టి ఎటు చూసినా కుటుంబ ఆదాయాన్ని ఒకవైపు పెంచుతూ కుటుంబ ఖర్చుల్ని మరొక వైపు తగ్గిస్తూ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన రెండు వేల నలభై ఏడు నాటికి ఆయన విజన్లో మరి ప్రతి కుటుంబం యొక్క ఆదాయం, తలసరి ఆదాయం ముప్పై ఆరు లక్షలకు పెరగాలని, మరి అదేవిధంగా జీవన ప్రమాణం ఈరోజున్న డెబ్బై సంవత్సరాలకు దాటినటువంటి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తొంభై సంవత్సరాలకు చేరుకోవాలని, మరి అదేవిధంగా జెండర్ ఈక్వేషన్లో ఈరోజు ఉన్నటువంటి నలభై ఆరు శాతం జెండర్ ఈక్వేషన్ని వన్ టు వన్ ప్రతి మగ ప్రతి ఆడ ఇద్దరు కూడా పనిచేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉపాధులు కల్పించాలన్నటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రతి ఇంటి గడప ఈ కార్యక్రమాల గురించి మాట్లాడుకోవాలి. దీనికి సచివాలయాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి సచివాలయం సిబ్బందితో పాటు మరి ఉన్నత వర్గాలకు సంబ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఒక కార్యక్రమాన్ని రూపొందించాం. Manchi prabhutvam మన కోసం మన ఎమ్మెల్యే. ప్రత్తిపాడు నియోజకవర్గంలో మొట్టమొదట ఎనిమిది డివిజన్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు గోరంట్ల డివిజన్లో రెండు రోజుల పాటు దాదాపుగా ఎనిమిది సచివాలయాలకు సంబంధించినటువంటి పాయింట్లలో ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. అక్కడ ప్రజలకు అందించ అందించినటువంటి ప్రయోజనాలు, అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇంకా వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా తీసుకొని సచివాలయ వేదికగా, సచివాలయం యొక్క ప్లాట్ఫారంగా కార్యక్రమాల యొక్క అమలును ఈ ప్రభుత్వం తీసుకెళ్తుంది. ఇప్పటి వరకు సచివాలయాలు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అన్నటువంటి ఒక అపవాదు ఉంది. ఆ అపవాదును నివారించే విషయంలో సచివాలయ సిబ్బందిని మేము కలుపుకొని కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఈ ఎనిమిది డివిజన్లలో ప్రతి డివిజన్లో ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై ఐదు కోట్ల వరకు అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని మా పనులు చేపట్టడం అనేటువంటి జరిగింది. ఇందులో కొన్ని పూర్తయ్యాయి, కొన్ని అమలులో ఉన్నాయి. అమలులో ఉన్నటువంటి వాటిని తొందరగా పూర్తి చేసుకోవాలి. పూర్తి అయినటువంటి వాటికి శిలాఫలకాలతో ప్రారంభోత్సవ కార్యక్రమాలు జరుపుకోవాలి. అదేవిధంగా ఇంకా చేపట్టాల్సిన కార్యక్రమాలను శీఘ్రగతిన చేపట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ముఖ్యంగా నగర ప్రాంతాలకు సంబంధించిన గోరంట్ల రిజర్వాయర్కు సంబంధించి ఉన్న కాంట్రాక్టర్ని, ఎందుకంటే అతని యొక్క నిర్లక్ష్య ధోరణితో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అతన్ని తొలగించడం జరిగింది. కొత్త కాంట్రాక్టర్తో ఒక నెల రోజుల లోపల స్లాబ్ వేయడం జరుగుతుంది. తర్వాత వాటికి కనెక్షన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువెళ్తూ ఇది ఈ కార్య ఈ ఎనిమిది డివిజన్ల తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఐదు మండలాల్లో కూడా, అంటే నాలుగు మండలాలు కాకుమాను, వట్టి చెరుకూరు, పెదనందిపాడు, పత్తిపాడు, అదేవిధంగా గుంటూరు రూరల్, ఈ ఐదు మండలాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. వచ్చే ఆరు నెలల్లో ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వం చేపట్టేటటువంటి కార్యక్రమం ఇది. అందరూ కూడా ఈ మన వైసీపీ నాయకులు కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు వివరించినప్పుడు ఇది మా మంచి ప్రభుత్వం, మేము కూడా ఇందులో భాగస్వాములే అన్నటువంటి ఆలోచన వాళ్ళ దృష్టికి వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామని మనవి చేసుకుంటున్నాం. నమస్తే.
సార్, నగరపాలక సంస్థలో ఇప్పటికే ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఐదు వందల కోట్లు అమలు చేశారన్నారు. వాటిల్లో ముఖ్యంగా ఏవేవి అమలు చేశారు, ఎలా నడుస్తుంది, పనులు ఎంతవరకు పూర్తయ్యాయి?
అమృత్ టూలో గుంటూరు పట్టణానికి సంబంధించి మా ఎనిమిది డివిజన్లకు సంబంధించి గుంటూరు మన అమృత్ టూలో మూడు వందల నలభై ఐదు కోట్లు మీరు చెప్పినట్టుగా రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. టెండర్ స్టేజ్లో ఉన్నాయి. అదేవిధంగా మూడో ఫేజ్ రోడ్డు కూడా మనకు టెండర్ స్టేజ్లో ఉంది.